హలో అందరికీ, లాస్ట్ టైం చేసినట్టుగా కాకుండా ఈసారి కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను చూడండి. చాలా crispy గా ఉంటాయి. ప్రతిసారి ఒకేలా కాకుండా చిన్న చిన్న మార్పులు చేసుకుంటుంటే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ 1 kg బియ్యం పిండి తీసుకుంటున్నాను. 1 kg బియ్యం పిండిలోకి కొంచెం బటర్ వేసుకున్నాను. 1 అవర్ పాటు నానబెట్టిన పచ్చిశనగపప్పు కూడా వేసుకున్నాను. లాస్ట్ టైం చేసినప్పుడు పచ్చిశనగపప్పు వేయలేదు కదా. ఇంకా రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను, మీరు చూసుకొని వేసుకోండి. కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నాను. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని అది కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకుని అలాగే అయినా వేసుకోవచ్చు, కానీ నేనైతే ఇక్కడ కచ్చా పచ్చా మిక్సీ పట్టి వేసుకుంటున్నాను. ఇంతవరకు అన్నీ యాడ్ చేసేసాం కదా, ఇంకేముందిలే అనుకోవడం పొరపాటు. ఇక్కడ పిండి కలుపుకోవడమే అస్సలైన టాస్క్. నేను ఎన్నిసార్లు చేస్తూ ఉన్నా ప్రతిసారి ఏదో ఒక చిన్న పొరపాటు అనేది జరుగుతూనే ఉంటుంది. కాకపోతే నేను అలవాటుగా చేస్తూ ఉంటాను కాబట్టి దాన్ని ఎలాగోలా సరిచేసుకుంటూ ఉంటాను. 1 kg బియ్యం పిండి కదా, నా దగ్గర అయితే ఇంతకన్నా పెద్దది లేదు కలుపుకునేదానికి. పిండి కలుపుకునేదానికి పాత్ర ఎంత పెద్దదిగా ఉంటే అంత ఫ్రీగా మనకు కూడా అంత బాగుంటుంది. నేను నిదానంగా తీసుకుంటాను, ఇంట్లో వస్తువులు కొనే కొద్దీ ఎక్కువైపోతూ ఉంటాయి. వెడల్పుగా ఉన్న డీస్లో కొంచెం కొంచెం వాటర్ పోసుకొని నిదానంగా కలుపుకుంటే చాలా బాగా వస్తుంది. లాస్ట్ టైము చెక్కల వీడియో అప్లోడ్ చేశాను కదా, చెక్కలు అయిపోయిన తర్వాత వాంపూస్ కూడా చేశాను. ప్రతిసారి హడావడిగా చేసుకుంటూ ఉంటాం కదా, వీడియో తీసుకోవాలన్నా కుదరట్లేదు. ఎలాగో చేస్తూ ఉన్నాను కాబట్టి కొన్నిసార్లు వీడియో తీసుకుంటూ ఉంటాను, వీడియోస్ కోసం అయితే చేయట్లేదు. నాకు ఇంట్లో స్నాక్స్ అయిపోయాయంటే అదొక టెన్షన్గా ఉంటుంది, పిల్లలకి ఏం పెట్టాలా అనేసి. ఇంట్లో హోమ్ మేడ్ స్నాక్స్ ఏదో ఒకటి చేసి పెట్టుకోలేదనుకోండి, బయట జనరల్గా ఏం కొంటూ ఉంటాము, కేక్స్, బిస్కెట్స్ ఇవన్నీ కూడా మైదా పిండితో చేస్తూ ఉంటారు కదా. వాటిల్లో మళ్ళీ క్రిస్పీనెస్ కోసమో టేస్ట్ కోసమో డాల్డాలు రకరకాల ఆయిల్స్ వాడుతూ ఉంటారు. వాళ్ళు ఏం వాడుతున్నారో ఎలా చేస్తున్నారో మనమైతే చూడట్లేదు అనుకోండి, కానీ టేస్ట్ బాగుంటే మీరైనా నేనైనా ఎవరైనా సరే హ్యాపీగా తినేస్తూ ఉంటాము. ఒక్కరోజు ఓపిక చేసుకొని చేసి అక్కడ పెట్టుకుంటే 4 రోజులు స్నాక్స్కి ఇబ్బంది ఉండదు కదా. ఇది బాగా చిన్నదైపోయేసరికి నాకు ఎలా కలపాలో కూడా అర్థం కావట్లేదు, పిచ్చి పిచ్చిగా కలుపుకుంటూ ఉన్నాను, ఆడుకుంటున్నట్టే ఉంది. ఎవరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ ఉంటారో వాళ్ళకి మాత్రం మంచి మంచి టిప్స్ అయితే దొరుకుతాయి. ఇంతవరకు పేషెన్స్గా చూస్తున్నారు కదా, మీకోసం ఇంకో టిప్ రివీల్ చేస్తున్నాను చూడండి. నేను ఇక్కడ పిండి కలుపుకునేదానికి నార్మల్ కూల్ వాటర్ అయితే యూస్ చేయట్లేదు, వాటర్ని హీట్ చేసుకొని యూస్ చేస్తున్నాను. వాటర్ మరీ ఎక్కువగా కాగాల్సిన అవసరం లేదు, మన చేయి ఓర్చుకోగలిగే వేడితో పోసుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూసారా, నేను మిస్టేక్ చేసేసాను. లాస్ట్ టైం జరిగిన మిస్టేక్కి మళ్ళీ రిపీట్ అయింది.
కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుంటుంటే కొంచెం టైం పడుతుందని చెప్పి ఉన్న వాటర్ అన్ని ఎత్తి పోసేసాను. సో అందుకని పిండి అంతా పాడైపోకుండా ఉండడానికి ఒక పక్కనే కలుపుకుంటున్నాను. ఇంత జాగ్రత్తగా కలుపుకుంటున్నట్టే కలుపుకుంటున్నాను కదా. ఈ పక్కన వాటర్ ఎక్కువైపోయింది కదా, అది ఒక పాత్రలోకి తీసి పక్కన పెట్టేసేసాను. ఇంకా కూడా కొంచెం పొడిపిండి పట్టేటట్టుగానే ఉండింది, కానీ నా దగ్గర అయితే పొడిపిండి అయిపోయింది, ఇంకా ఇంట్లో లేదు. అసలే టైం అయిపోతుంది, ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలని తిప్పలు పడుతూ ఉన్నాను ఇక్కడ. ఇంకేం చేయాలి, మళ్ళీ షాప్కి వెళ్ళి కొనుక్కొచ్చి కలుపుకున్నాను. మీరు మాత్రం ఓపికగా కలుపుకోండి. ఇంకా కలుపుకున్న తర్వాత పిండికి రెస్ట్ కూడా ఇవ్వండి, ఒక అరగంట పాటు అట్లీస్ట్. నేనైతే ఆ పిండికి రెస్ట్ తీసుకునే టైం కూడా ఇవ్వను, వెంటనే ఆయిల్ పోసేసుకొని ఆయిల్ హీట్ చేసేసుకుంటున్నాను. ఈ చెక్కలు ఇలాంటి పిండి వంటలు ఎక్కువగా సంక్రాంతి పండుగలప్పుడు చేస్తూ ఉంటారు కదా. కొంతమంది చేస్తుంటే ఈ చెక్కలు చాలా లావుగా గట్టిగా కటకట అంటూ ఉంటాయి. చెక్క ఎంత పల్చగా ఉంటే అంత బాగుంటుంది తినేదానికి కానీ టేస్ట్ కానీ. చెక్క బాగా కాలితే క్రిస్పీనెస్ బాగుంటుంది, మధ్యలో పిండి ఉడకనట్టుగా అట్లా ఉంటాయి కదా కొన్నిసార్లు కొంతమంది చేస్తుంటే. ఎప్పుడో ఒకసారి చేసినా కూడా సరిగా కుదరకపోవచ్చు, కానీ రెగ్యులర్గా చేస్తూ ఉండడం వల్ల ఏంటంటే ఎక్కడ ఏ మిస్టేక్ జరుగుతుందో మనకు బాగా అర్థమైపోతుంది. ఈసారి ఆయిల్ కూడా పెద్దగా కలర్ చేంజ్ అవ్వలేదు, చెక్కలు మంచి కలర్ వచ్చాయి, చాలా బాగున్నాయి. లాస్ట్లో చూడండి, మధ్య మధ్యలో అలా తిప్పుకుంటూ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మనకు టైం దొరికినప్పుడల్లా బాల్స్ రెడీగా చేసి పెట్టేసుకుంటే చెక్కలు ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ఫైనల్గా అయితే చెక్కలు ఫ్రై అవుతున్నప్పుడు బబుల్స్ వస్తూ ఉంటాయి కదా, బబుల్స్ అన్నీ స్టాప్ అయిపోయాయి చూడండి. ఇప్పుడు ఇంకా మనం చెక్కల్ని ఆయిల్లో నుంచి బయటకు సపరేట్ చేసేసుకోవచ్చు. ఆయిల్లో నుంచి తీసిన వెంటనే కొంచెం డీప్ ఫ్రైడ్ ఐటెం కాబట్టి ఆయిల్ ఉన్నట్టుగా కనిపిస్తాయి. కొద్దిసేపటి తర్వాత ఆయిల్ మొత్తం ఎవాపరేట్ అయిపోతుంది. చెక్కలు చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ప్రతి ఒక్కరు ట్రై చేయండి. నా వీడియోస్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.